Guntur జిల్లా mangalagiri పట్టణంలో వేంచేసి ఉన్న లక్ష్మీ నరసింహ సన్నిధిలో ఈ నెల 10వ తేదీన ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు జరగనున్నాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు చేస్తున్నారు. అన్ని వైష్ణవ క్షేత్రాల్లో ముక్కోటి ఏకాదశి అంటే కేవలం ఉత్తర ద్వార దర్శనం మాత్రమే ఉంటుంది. కానీ mangalagiri ఆలయంలో ఒక ప్రత్యేక సంతరించుకుంది. ఆ వివరాలు ఏంటో ఆలయ అర్చకులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి స్వామి, మామూలుగా అన్ని వైష్ణవ క్షేత్రాల్లో కేవలం ఉత్తర ద్వార దర్శనం అంటే ఉత్తర ద్వారంలో స్వామివారు మాత్రం దర్శనం ఇస్తారు. కానీ mangalagiriలో ఒక ప్రత్యేకత ఉంది. అసలు ముక్కోటి ఏకాదశి అంటే ఏమిటి? ఆ ఉత్సవ విశిష్టత ఏ విధంగా ఉంటుంది?
నరసింహ జయ జయ నరసింహ. ఇది మంగళాద్రి క్షేత్రం, mangalagiri, గుంటూరు జిల్లా. ఈ యొక్క క్షేత్రం విజయవాడకి 11 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా గుంటూరుకి 22 కిలోమీటర్ల దూరంలో మధ్యస్థానంలో ఉంది mangalagiri. ఈ mangalagiri రావడానికి విజయవాడ నుంచి కానీ, గుంటూరు నుంచి కానీ, తెనాలి నుంచి కానీ, అదేవిధంగా బస్సులు, ఆటోలు, రైల్వే సౌకర్యం కలదు. ఈ మంగళాద్రి క్షేత్రంలో స్వామివారికి వైఖానస ఆగమయుక్తంగా స్వామివారి ఉత్సవాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. రేపు వైకుంఠ ఏకాదశి జనవరి 10వ తేదీన ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున స్వామివారికి తంజావూరు మహారాజుగా సమర్పించినటువంటి పాంచజన్యం, శ్రీకృష్ణుడు పాంచజన్యాన్ని ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత ఆ యొక్క శంఖంతో తీర్థం భక్తులందరికీ ఇస్తారు. ఇది ఓంకార శబ్దం వస్తూ ఉంటుంది. ఇది ఈ యొక్క మంగళాద్రి క్షేత్రంలో మాత్రమే ఈ యొక్క శంకు తీర్థం ఇవ్వటం అనేది, ఆ యొక్క శంఖంతో తీసుకోవడం అనేది స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలుగా మన మంగళాద్రి క్షేత్ర పురాణం చెప్పబడుతుంది. కాబట్టి ఆ రోజు భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి ఆ యొక్క తీర్థాన్ని స్వీకరిస్తూ ఉంటారు. ఆ యొక్క తీర్థాన్ని మనం స్వీకరించినట్లయితే సాలగ్రామ రూపంలో వంటి మన మంగళాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఎగువ సన్నిధిలో సంయుక్తంగా ఉన్నారు పానకాల నరసింహస్వామి. దిగువ సన్నిధిలో లక్ష్మీ సమేతుడై పాండవులు ఇంద్రలోకంలో ఇటువంటి నరసింహ సాలగ్రామమే స్వామి. ఇక్కడ ఆ యొక్క సాలగ్రామానికి అభిషేకం చేసినటువంటి ఆ దక్షిణాపథ శంఖంతో ఆ యొక్క తీర్థాన్ని ఒక పాత్రలో ఉంచి ఆ పాత్రలో ఉన్నటువంటి తీర్థాన్ని కూడా బయట వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆ తీర్థాన్ని సమర్పించడం జరుగుతుంది. అటువంటి తీర్థాన్ని తీసుకున్నట్లయితే మనము పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు కానీ, ఈ జన్మలో తెలిసి తెలియని పాపాలు కానీ అటువంటివి కూడా పోయి మనము సుఖశాంతులతో విరజిల్లుతామని చెప్పేసి విష్ణు పురాణంలో చెప్పబడింది. అదేవిధంగా స్వామివారి యొక్క బంగారపు పాదుకులు మన యొక్క శిరస్సు మీద ఉంచుతారు ఆ రోజున. ఆ శిరస్సు మీద ఉంచినట్లయితే మనలో అటువంటి రుగ్మతాలు కూడా పోయి గ్రహ దోషాలు ఎటువంటి దోషాలున్నా కూడా వాటి నుండి మనం విముక్తి చెంది స్వామి యొక్క కృపా కటాక్షాలతో మనం అందరము మన పిల్లలను కూడా అష్టైశ్వర్యాలతో ఉంటామని చెప్పేసి మన మంగళాద్రి క్షేత్రంలో చెప్పబడింది. అదేవిధంగా ఈ మంగళాద్రి క్షేత్రంలో వైకుంఠ ఏకాదశి వికుంఠమైనటువంటి ఆ యొక్క భక్తురాలికి స్వామివారు వరమిస్తారు. నీ యొక్క పేరుతో నేను ఒక ఏకాదశిని ఏర్పాటు చేసుకుంటాము, అది ప్రఖ్యాతి కలుగుతుంది. ఆ రోజు నన్ను దర్శించుకున్న వాళ్ళందరికీ కూడా శాశ్వతంగా వైకుంఠంలో ఉండే విధంగా భక్తులందరికీ కూడా అనుగ్రహిస్తానని చెప్పేసి ఆ యొక్క భక్తురాలు చెప్పటం, దాన్ని వైకుంఠ ఏకాదశిగా చెబుతారు. అది పుష్యమాసంలో కానీ అట్లా వస్తుంది. ఈ సంవత్సరం పుష్యమాసంలో స్వామివారికి జనవరి 10వ తేదీన వైకుంఠ ఏకాదశి వచ్చింది.
శ్రీ mangalagiriలో వేంచేసే శ్రీ పానకాల లక్ష్మీనరసింహ దేవస్థానంలో ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంన దేవస్థానం భక్తులకు స్థానిక మంత్రివర్యులు శాసనసభ్యులు లోకేష్ గారి సహకారంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులందరూ క్యూ లైన్లో వాటర్ ప్యాకెట్స్, పిల్లలకి పాలు, బిస్కెట్లు, షామియానాలు అన్నీ ఎటువంటి ఇబ్బంది వచ్చి భక్తులు ప్రశాంతంగా దర్శనం చేసుకొని వెళ్ళే విధంగా ఏ క్యూ లైన్ ఆ క్యూ లైన్ పెట్టాము. ఫ్రీ లైన్లు 9 లైన్లు పెట్టామండి. 100 రూపాయలు 5 లైన్లు పెట్టామండి. 200 3 లైన్లు పెట్టామండి. ఎవరు ఎటువంటి విఐపీలకి సపరేట్ లైన్ పెట్టామండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకొని వెళ్ళిపోయే విధంగా చేస్తున్నామండి. భక్తుల సహకారంతో ప్రసాదాలు కూడా పెడుతున్నారండి భక్తులు కూడా.
ఎంతమంది భక్తులు వస్తారు అంచనా వేస్తున్నారు సార్?
మేము టెంపుల్ మొత్తం 1 లక్ష వస్తారనుకుంటున్నాం. టెంపుల్కి వచ్చే వరకు 60-70 వేల మంది వస్తారని అంచనా.
శంకుదేవ్ ఎన్ని రోజులు వస్తున్నారు సార్?
10వ తారీఖు 11వ తారీఖు కూడా సాయంత్రం 4 గంటల దాకా ఇస్తామండి.